ఇది వచ్చేసి టాప్ మోడలు. కింద పార్ట్ వేరేగా పై పార్ట్ వేరేగా కట్ చేసుకుంటున్నాం. దీని పొడవు వచ్చేసి పన్నెండు, పన్నెండుకి ఇట్లా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఈ ఖర్చులు ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాం. చెస్ట్ వచ్చి ముప్పై ఏడు, ముప్పై ఏడుని ఇట్లా టేప్తో నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకుని ఇట్లా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము వచ్చేసి ముప్పై నాలుగు, ముప్పై నాలుగుని ఇట్లా నాలుగు భాగాలు చేసుకుని ఇట్లా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్కి డాట్లకి ఒక marking, one and half inch ఖర్చులకి ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా ఒక మార్కింగ్ చేసేసుకొని డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఈ నడుము వచ్చేసి ఇలా ఆఫ్ చేసుకొని ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా నెక్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకోవాలి, ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి, ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకుని ఈ బ్యాక్ పార్ట్ వాటికి ఇలా కట్ చేసేసుకుంటున్నాను.
ఫ్రంట్ పార్ట్ తర్వాత కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ వచ్చేసి పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్, డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. మళ్ళీ ఫోల్డింగ్స్ వేసేసుకున్నాను. దీని పొడవు వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్. ఇక్కడికి మడత పెట్టుకొని కుట్టుకోవడానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇట్లా అన్నీ సమానంగా పెట్టేసుకొని ట్వంటీ ఎయిట్ ఇంచెస్కి ఇట్లా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ లైన్ కాడికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇలా నెక్స్ అయితే ఇలా కుట్టేసుకున్నాము. నెక్ హెమ్మింగ్ పట్టి ఇలా కుట్టేసుకొని తిరగదిప్పేసుకొని కుట్టుకున్నాను. ఇది వచ్చేసి కింద పార్ట్, కింద పార్ట్కి ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ని ఇలా అయితే ఇట్లా పెట్టేసుకుని ఈ టక్స్ పెట్టుకున్న సాయికి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సెంటర్ చేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ని. ఇటు సైడ్ కూడా ఆఫ్ చేసుకుని ఈ క్లాత్ని ఇలా ఆఫ్ చేసేసుకుని ఈ టక్స్ పెట్టుకున్న కాడికి ఇలా పెట్టేసుకుని ఈ ఎడ్జ్ ఉంది కదా ఇలా పెట్టేసుకుని కుట్టేసుకుంటున్నాను. ఇలా ఇలా అయితే కుట్టేసేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న క్లాత్కి కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా పై వైపులా కుట్టు వేసేసుకోవాలి. ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఈ బ్యాక్ పార్ట్ని ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపులా ఈ బ్యాక్ పార్ట్ ఇలా రివర్స్లో వేసేసుకోవాలి. రివర్స్లో వేసుకుని ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇటువైపు కూడా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్కి ఆఫ్ షోల్డర్ ఆఫ్ చేసుకొని ఇలా అయితే ఒక డాట్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలా షోల్డర్ ఆఫ్ చేసుకొని వన్ ఇంచ్కి ఒక డాట్ వేసేసుకోవాలి. టూ సైడ్స్ ఇలానే డాట్ వేసేసుకోవాలి. డాట్ వేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ని ఇవి కట్ చేసుకున్నాను. ఇలా ఎడ్జ్లో నుంచి ఇలా అయితే పెట్టుకుని కుట్టుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చేసరికి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా ఇలా చిన్న చిన్నగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ టక్స్ షోల్డర్ జాయింట్ దగ్గరికి రావాలి. ఇలా ఎడ్జ్ పట్టుకు ఇలా కుట్టేసుకోవాలి. ఇటు వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా ముందుకు పెట్టుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఇటువైపులా ఇలా పట్టి తీసేసుకొని ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. ఇలా ఈ పట్టీని ఇలా మడిచేసుకొని కుట్టుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా పై వైపులా కూడా రివర్స్ చేసుకొని ఒక కుట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా స్టిఫ్గా లాగి పట్టుకుంటూ కుట్టేసేసుకోవాలి పై వైపులా కూడా. ఇట్లా ఓపెన్ చేసుకున్నాం కదా, ఇలా మెయిన్ క్లాత్ని కింద పార్ట్ని తీసుకొని ఇలా అయితే పెట్టేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి చిన్న చిన్నగా. ఇక్కడ నుంచి ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా రివర్స్ చేసుకొని ఇలా కింద నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. సిక్స్ ఇంచెస్కి ఇక్కడికి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న కాడికి ఇలా స్టిచ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇలా డబుల్ స్టిచ్ చేసేసుకోవాలి. టక్స్ పెట్టుకున్న సాయికి ఇలా అయితే కుట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆమ్ రౌండ్ కాడి నుంచి మనకి ఎక్కడ ఎక్కడ దాకా అయితే ఎక్కడ దాకా అయితే కట్స్ వస్తాయో అక్కడ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఇలా టూ సైడ్స్ సమానంగా పెట్టేసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చేసుకొని బ్యాక్ సైడ్కి ఇలా తిప్పేసుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని కట్స్ కుట్టుకుంటాం కదా, యాజ్ టీజ్గా అలా కుట్టేసుకోవాలి. కొంచెం ముందుకు రానిచ్చి సైడ్స్ ఇలా తిప్పేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ని కూడా ఇలా మడిచేసుకొని ఇలా ఈ సైడ్కి కూడా తిప్పేసుకుని ఇలా మర్చుకొని కుట్టుకోవాలి. కట్స్ ఎలా కుడతామో అలానే కుట్టేసుకోవాలి.